ఎబెద్మెలెక్ తన గురించి చదివితే one of the first trait ఏంటి, లేకపోతే తనకున్న వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే he spoke boldly when it needs to be spoken. పరిస్థితులు తనకు వ్యతిరేకం, యాక్చువల్లీ అందరూ వ్యతిరేకంగా ఉన్నారు యిర్మీయాకి. రాజు దగ్గరికి వెళ్ళి ఇది జరిగింది, అది కూడా ఎంత the way that he put those words are very big lesson for us. ఎంత ప్లెజెంట్గా నా ఏలిన వాడా, రాజైన నా ఏలిన వాడా అని ఎంతో ప్లీజింగ్ మేనర్లో ఇంట్రొడ్యూస్ చేసిన దాన్ని ఖండిస్తా ఉన్నాడు కూడా తర్వాత ఇమ్మీడియట్గా మీరు చేసిన తప్పు అన్నట్టు అన్యాయం జరిగింది. సో అన్యాయానికి కారణం రాజు కూడా.
హ్మ్.
వాళ్ళు వచ్చి రాజు దగ్గర చెప్పినప్పుడు he is the one who gave him to them. So అన్యాయం జరిగింది అని చాలా బోల్డ్గా ఎత్తి చూపుతా ఉన్నాడు. ఎక్కడ కూడా సాఫ్ట్ గాని బీటింగ్ బిహైండ్ the bush అంటారు కదా, he is not even doing that. He stood courageously.
హ్మ్.
ఏదో కన్వీనియన్స్ చూసుకోలేరే, నేను రాజుకు వ్యతిరేకంగా మాట్లాడితేనో లేకపోతే యిర్మీయా పక్షాన్ని నేను వెళ్ళి నుంచుంటేనో నాకేం అపాయం జరుగుతుంది అన్నది మనకు కనిపించదు. కానీ వండర్ఫుల్ కరేజియస్ ఆ డేంజరస్ మూవే యాక్చువల్లీ తన పక్షాన్ని చూస్తే.